ఆడపిల్లను భారంగా భావిస్తున్న కొంతమంది తల్లిదండ్రులు పురిట్లోనే చంపేస్తున్నారు. ఇంకొంతమంది లింగ నిర్ధారణ పరీక్షలతో కడుపులోనే చంపేస్తూ వస్తున్నారు. అయితే మనుషులం కదా, అమ్మాయి అయితే ఇంటికి గుదిబండలా భావిస్తారు చాలామంది. అదే మగపిల్లాడికైతే బోల్డంత కట్నం తెచ్చేవాడిలా చూస్తున్నారు. అందుకే ఆడపిల్లను చంపేస్తారు, వాళ్లను బతకనివ్వడం లేదు. ఒక్కోసారి ఈ ప్రమాదంలో కోడలు మరణించినా ఆ కుటుంబం అస్సలు బాధపడదు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వాలు ఎన్ని ఉపాధి అవకాశాలు చూపించినా ఆడపిల్ల మీద చిన్నచూపు మాత్రం అస్సలు తగ్గడం లేదు. తెలిసిన సంఘటనలు కొన్నైతే తెలియనివి ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిలో ఒక సంఘటన గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక ఇచ్చాధారి నాగుపాము 20 రోజుల నవజాత బాలిక ప్రాణాన్ని కాపాడింది. అసలు ఇంతకు అక్కడేం జరిగింది? నాగుపాము ఆ పాపను కాపాడిన ఆ దృశ్యాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఫ్రెండ్స్, ఈ సంఘటన హర్యానాలోని చందౌలి గ్రామంలో జరిగింది. ఈ గ్రామంలో భ్రూణ హత్యలు గతంలో బాగా జరిగేవి. అప్పట్లో ఈ సంఘటన ఊరు మొత్తం కూడా కలకలం సృష్టించింది. కోడలు అత్తింటికి వచ్చింది అంటే మాత్రం ఆమెకు ఖచ్చితంగా కొడుకే పుట్టాలని అందరూ అనుకునేవారు. అదే గ్రామంలోని ఓ ఇంట్లో నీలం అనే మహిళ ఉండేది. ఆమె చాలా మంచి మనిషి, ఎవరికీ హాని తలపెట్టేది కాదు, అలా అని ఎవరికీ ఎదురు చెప్పేది కూడా కాదు. అయితే ఆ సమయానికి ఆమె నిండు గర్భిణి. అయితే ఆమె కుటుంబ సభ్యులు ఆమెను బాగా ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. నీకు కూతురు పుట్టకూడదు, కొడుకే పుట్టాలి. కొడుకు పుడితే పర్వాలేదు, కానీ కూతురు పుడితే నువ్వు ఇక్కడ ఉండవు, నీ బిడ్డ కూడా ఇక్కడ ఉండదు, ఎవరికైనా అమ్మేస్తాం, లేదంటే ఎక్కడైనా సరే నీకు తెలియకుండా వదిలేసి వస్తాం అని వార్నింగ్ కూడా ఇచ్చారు. అయితే బిడ్డ ఆడపిల్ల మగపిల్లాడా అనే విషయం ఎవరికి తెలుస్తుంది? అదంతా సైన్స్తో ముడిపడి ఉంటుంది. అందులోనూ దైవాన్ని నమ్మేవాళ్లైతే ఆ దేవుడు ఎవరిని ఇస్తే వాళ్లనే తీసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు అలాంటి పరిస్థితిలో నీలం ఆందోళన చెందడం స్టార్ట్ చేసింది. కొడుకు పుడితే పర్వాలేదు, కానీ కూతురు పుడితే ఆ బిడ్డను ఎవరేం చేస్తారో అనే భయం ఆమె మనసులో వెంటాడుతూనే ఉంది. 9 నెలలు గడిచిపోయాయి. అందరూ భయపడినట్టే జరిగింది. 9 నెలల తర్వాత నీలం ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. ఈ వార్త విన్న ఆమె మామగారికి కోపం వచ్చింది. అసలైతే ఆయన బాధపడకూడదు, ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది అనుకోవాలి. తన ఇంట్లో లక్ష్మీదేవి జన్మించినందుకు అతను చాలా సంతోషంగా ఉండాలి. కానీ అక్కడి పరిస్థితి వేరుగా ఉంది. నీలం భర్త, ఆమె మామగారు ఆమెను అవహేళన చేసి ఆమె నుండి కుమార్తెను వేరు చేశారు. ఈ అమ్మాయిని ఎలా వదిలించుకోవాలా అనే విషయం మీద సుమారు 20 రోజులు ప్లాన్ చేశారిద్దరు. ఆఖరికి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. అంటే అసలు పసిబిడ్డ ఏం చేసినా అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ఏది చేసినా గుట్టు చప్పుడు కాకుండా చెయ్యాలి అని ఫైనల్గా ఒక విషయం మాట్లాడుకున్నారు. నీలం భర్త, మామగారు ఆ చిన్నారిని అడవి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు.
ఇంటికి వచ్చి నీలంకి ఇదే విషయాన్ని చెప్పారు. ఆమె కన్నీరు మున్నీరైంది. కానీ భర్తకు మామగారికి అస్సలు ఎదురు చెప్పలేదు. ఎందుకంటే తనకు తన పుట్టింటి వాళ్ళు ఒక విషయం చెప్పి పంపించారు. అంతా అత్తింటి వాళ్లే, వాళ్ళు ఏది చెప్తే అదే చెయ్యి, వేరే ఏమీ ఎదురు చెప్పకు అని అన్నారు. దాంతో పుట్టింటి వాళ్ల పరువు తీయలేక, అలా అని అత్తింటి వాళ్ల బాధల్ని భరించలేక కడుపున పుట్టిన బిడ్డ ఇక కనిపించదని తెలిసి చాలా బాధపడుతూ ఉంది. ఇక ఇప్పుడు అదే అడవిలో ఒక ఇచ్చాదారి నాగుపాము ఉంది. 20 రోజుల నవజాత బాలిక పాల కోసం ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ పాము ఆ పసిబిడ్డ ఏడుపు విని వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళింది. ఆ పాప అమాయకత్వాన్ని చూసి పాము హృదయం కరుణతో నిండిపోయింది. ఆ సర్పం చాలా అందమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆ అమాయక అమ్మాయిని తన ఒడిలోకి తీసుకుని తన భర్త నాగు దగ్గరకు వెళ్ళింది. అడవి మధ్యలో ఈ అందమైన నవజాత ఆడ శిశువు కనిపించింది. పాల కోసం ఏడుస్తోంది. చూడు, ఈ బిడ్డ ఎంత ముద్దుగా ఉందో, ఈ బిడ్డను మనం పోషించగలమా అని అడిగింది. అప్పుడు ఆ నాగు, ఇది మానవ బిడ్డ, ఆ బిడ్డను పెంచడం మన వల్ల కాదు, మన జాతికి భిన్నంగా ఉంటుంది ఈ బిడ్డ పెంపకం, కానీ దానిని రక్షించడానికి ఏదో ఒకటి చేద్దాం అని చెప్పాడు. ఇప్పుడు ఆ నాగ్ నాగిని కలిసి మనిషి రూపాలు ధరించి ఆ పసిబిడ్డకు ఎలాగో పాలు తాపించి నిద్రపోయాక ఆ శిశువుతో నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అక్కడ ఉన్న పోలీసులకు ఆ చిన్నారిని చూపించి ఈ అమ్మాయి అడవి మధ్యలో బాధపడుతుందని చూసి వెంటనే ఇక్కడకు తీసుకొచ్చామని చెప్పారు. దాంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దయచేసి అతని తల్లిదండ్రుల్ని కనుగొని వారికి అప్పగించండి అని వేడుకున్నారు ఈ భార్యాభర్తలైనటువంటి నాగ్ నాగిన్. ఇప్పుడు ఆ అమ్మాయిని పోలీసులకు అప్పగించిన తర్వాత ఇద్దరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. పోలీసులు కూడా తమ పనిని బాగానే చేశారు. విచారణ జరిగిన కొద్ది రోజులకే వారు నీలం ఇంటికి వెళ్లారు. ఆ బిడ్డను తీసుకెళ్లి చూపించేసరికి నీలం ఏడ్చేసింది. పోలీసులు ఎంక్వైరీ చేసి అసలు విషయం బయట పెట్టేసింది. నా భర్త అత్తమామలు 20 రోజుల నా బిడ్డను నా నుండి బలవంతంగా వేరు చేశారని నీలం వాంగ్మూలం కూడా ఇచ్చింది. ఆ బిడ్డను వాళ్లే అడవి మధ్యలో వదిలేశారన్న విషయం తేలిపోయింది. దాంతో పోలీసులు ఆ బిడ్డను నీలంకి అప్పగించేశారు. ఆ తర్వాత వారు ముగ్గురు జైలు పాలయ్యారు. ఆ పాప కొంచెం లేట్ అయినా కూడా వెళ్లి తన తల్లి దగ్గరకే చేరుకుంది. ఆ తల్లి కూడా ఆ దేవుడిని తలుచుకుని ఆనందంగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత అయినా తన బిడ్డను తన దగ్గరకు రప్పించేలా చేశారంటూ మనసులోనే ధన్యవాదాలు చెప్పుకుంది. కానీ ఆ నాగుపాముల జంట మాత్రం ఆ తల్లికి ఎంతో మేలు చేసింది. ఆ బిడ్డను కాపాడి మళ్లీ తల్లి దగ్గరికి చేరేలా చేశాయి. మన సమాజంలో మనుషుల మనస్తత్వాన్ని మార్చడం నిజంగా చాలా అవసరం. ఎందుకంటే కొంతమంది కొడుకులే పుట్టాలని కోరుకుంటూ ఆడపిల్లలు పుట్టగానే వాళ్ళను చంపేస్తున్నారు. కానీ సమాజంలో ఆడపిల్లలు లేకపోతే కొడుకులు ఎక్కడి నుంచి వస్తారు అన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రపంచం మొత్తం అబ్బాయిలే ఉంటే వాళ్లకు భార్యలు ఎక్కడి నుంచి దొరుకుతారు, అమ్మలు ఎక్కడి నుంచి వస్తారు, తోబుట్టువులు కూతుళ్ళు ఎక్కడి నుంచి వస్తారు అనే విషయాన్ని వాళ్ళు ఆలోచించడం లేదు. దాదాపు 4.6 లక్షల మంది బాలికలు తల్లి గర్భంలోనే లేక పుట్టిన వెంటనే కనిపించకుండా పోతున్నట్టు ఒక నివేదిక చెబుతోంది.
హర్యానాతో పాటు వరుసగా ఉత్తరాఖండ్, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పంజాబ్, బీహార్ రాష్ట్రాలుండడం గమనార్హం. అంతేకాక ప్రతి 1000 మంది పురుషులకు ఇక్కడ బాలికల సంఖ్య 900 కన్నా తక్కువ ఉండడం ఈ రాష్ట్రంలోని పరిస్థితి తీవ్రతకు అద్దం పట్టే విషయంగా చెప్పాలి. ఈ రాష్ట్రంలో బాలికలు బాల్య వివాహం, కట్నం, గృహహింసతో పాటు లైంగిక వేధింపులకు కూడా గురవుతున్నారని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాక బాల్య వివాహాల సంఖ్య కూడా ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా నమోదవుతూ ఉంది. నేషనల్ హెల్త్ అండ్ ఫ్యామిలీ 2015-16 survey గణాంకాల ప్రకారం భారతదేశంలో ప్రతి నలుగురు అమ్మాయిల్లో ఒకరికి 18 ఏళ్ల లోపే వివాహం జరగడం గమనార్హం. 20-24 సంవత్సరాల మధ్య వయసు గల మహిళల్లో 26.8% మంది 18 సంవత్సరాల వయసులోపు వివాహం చేసుకున్నారని నివేదిక తెలిపింది. అయితే మిగతా రాష్ట్రాల్లో మాత్రం బాల్య వివాహాల సంఖ్య గణనీయంగా తగ్గుముఖం పట్టినట్టు స్పష్టం చేసింది. ఉన్నత విద్యను అభ్యసించే బాలికల సంఖ్య కూడా పెరిగిందని నివేదిక తెలిపింది. కాబట్టి ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా కూడా ఇద్దరిని సమానంగా చూసుకున్నప్పుడే ఈ సమాజం ప్రశాంతంగా ఉంటుంది. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.